vrushaba rashi. vrushaba rashi వాళ్ళకి రాజకీయ నాయకులకు అప్రమత్తంగా ఉండాలి. కొంచెం ఇబ్బందికరంగా ఉంది. మాట మాట పడక కొంతమంది ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఇవన్నీ కూడా చూసుకుంటూ జాగ్రత్తగా ఉండండి. కానీ టైము అంత ఫేవర్గా లేదు కాబట్టి ముదురు శని సంచారం నడుస్తుంది. ఈ శని ప్రభావం వల్ల చికాకులు అధికంగా ఉన్నాయి. ఈ చికాకులు ఉన్నాయి కదా అని వాటిని మనసులో పెట్టుకొని ఊరికే ఆలోచించకుండా చేసే ప్రతి పనిలో జాగ్రత్తగా చేసినట్టయితే ఈ vrushaba rashi వాళ్ళకి అన్ని విధాలా బాగుంటుంది. కానీ ప్రతి వివాహం కాని వాళ్ళు కూడా వివాహ ప్రయత్నం చేయండి. చేసినట్టు వివాహాలు అవడానికి కూడా ఆస్కారం ఉంది. వివాహాలు చేసుకునేటప్పుడు కూడా తొందరపడి నిర్ణయాలు చేయకండి. వివాహానికి కూడా కొంచెం ఆలోచించుకొని స్థిమితంగా నిర్ణయించుకున్నట్లయితే వివాహాలు కూడా మంచిగా అనుకున్నట్లు అయిపోతూ ఉంటాయి, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళు చక్కగా కార్తికేయుని పూజ చేసుకోండి. కార్తికేయుని పూజ చేసుకుంటూ ప్రతి ఆదివారం నాడు స్వామివారికి ఆవు పాలతో అభిషేకం చేయించండి. చేయించినట్లయితే అన్ని విధాలు బాగుంటుంది. కళత్రకార శుక్రుడు కాబట్టి vrushaba rashi వాళ్ళకి కొంచెం ఉలవలు దానం ఇవ్వండి. ఇచ్చినట్లయితే కళ్ళత్ర సుఖం ఉంటుంది, కళత్రంలో ఇబ్బంది అంటూ ఉండదు, అన్ని విధాలు బాగుంటుంది.